ఈ రోజు CBI పది రోజుల కస్టడీని కోరుతోంది కవితకి సంబంధించి. మరి కోర్టు ఏం చెప్పబోతోంది? దీనికి సంబంధించి సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. లిక్కర్ స్కామ్ కేసులో కవిత కస్టడీ కోరుతూ CBI పిటిషన్ వేసింది. ఉదయం పదకొండు గంటలకు కోర్టులో కవితను హాజరుపరచనున్నారు. తీహార్ జైల్లో ఉన్న కవితను నిన్న అరెస్ట్ చేసినట్లుగా CBI ప్రకటించింది. పది రోజుల కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరుతోంది CBI. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను నిందితురాలుగా చేర్చింది CBI. CBI అరెస్టును సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్లారు కవిత. ఉదయం పది గంటలకు రెగ్యులర్ కోర్టులో కవిత లాయర్లు పిటిషన్ వేయనున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితపై ఈడీ ప్రశ్నల వర్షం కురిపిస్తోంటే ఇప్పుడు CBI వంతొచ్చింది. ఈడీ అరెస్టుతో ఇప్పటికే తీహార్ జైల్లో ఉన్న కవితను CBI కూడా అరెస్ట్ చేసినట్లు ప్రకటించింది. మరోవైపు ఎలాంటి నోటీస్ లేకుండా కవితను అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ CBI స్పెషల్ కోర్టు జడ్జ్ బెంచ్లో పిటిషన్ దాఖలు చేశారు ఆమె తరపు లాయర్లు. అయితే తన ముందు లిక్కర్ కేసు వాదనలు జరగలేదన్న జడ్జ్ మనో మనోజ్ కుమార్ ఈ కేసులో తాను ఎలాంటి రిలీఫ్ ఇవ్వలేనని స్పష్టం చేశారు. దీంతో ఈ రోజు ఉదయం పది గంటలకు రెగ్యులర్ కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు కవిత తరపున లాయర్లు. అటు ఉదయం పదకొండు గంటలకు కవితను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరుస్తారు. కవితను పది రోజుల కస్టడీకి కోరే యోచనలో ఉంది CBI. పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ఈ రోజు కవిత తరపు లాయర్లు ఎలాంటి వాదనలు వినిపించే అవకాశం ఉంది? ఒకవేళ CBIకి కస్టడీకి అనుమతిస్తే CBI తమ కార్యాలయానికి తీసుకువెళ్లి ప్రశ్నించే అవకాశం ఉందా?
యా సాధారణంగా CBI కేసులో అరెస్ట్ అయిన ఎవరినైనా సరే తమ కార్యాలయానికి తీసుకుని వెళ్ళి, అంటే కోర్టు కస్టడీకి అప్పగిస్తే ఆ కస్టోడియల్ ఇంటర్గేషన్ అన్నది CBI హెడ్ క్వార్టర్స్లోనే నిర్వహిస్తూ ఉంటారు. ఒకవేళ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే అక్కడికి తీసుకెళ్లడం వీలు కాదు అనుకున్నప్పుడు జైల్లోనే ఉంచి విచారణ జరిపే అవకాశం కూడా ఉంటుంది. అది అక్కడ కోర్టు వాదోపవాదాల్లో తేలాల్సిన అంశం. ఇప్పుడు కవితను అరెస్ట్ చేసిన నేపథ్యంలో కాసేపట్లో ఈ రౌజ్ అవెన్యూ కోర్టు కాంప్లెక్స్లో ఉన్న స్పెషల్ CBI కోర్టులో హాజరుపరుస్తారు. అదే సమయంలో ఎన్ని రోజులు కస్టడీ కోరతారన్నదైతే ఇప్పటికీ ఎటువంటి సమాచారం లేదు. కాసేపట్లో రిమాండ్ రిపోర్ట్ ఫైల్ చేసినప్పుడు అర్థమవుతుంది. సాధారణంగా ఎప్పుడైనా అరెస్ట్ చేసినప్పుడు పది రోజుల పాటు కస్టడీ కోరడం అన్నది మనం చూస్తూ వస్తున్న విషయమే. ఆ పది రోజులు కోరినప్పుడు కోర్టు ఏడు రోజుల పాటు కస్టడీకి అప్పగిస్తూ ఉంటుంది, లేదంటే ఐదు రోజుల పాటు అప్పగిస్తూ ఉంటుంది. అదంతా వాదోపవాదాల అనంతరం న్యాయమూర్తి డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఇక కవిత తరపున చూసుకుంటే నిన్న ఎటువంటి నోటీసులు లేకుండా అరెస్ట్ చేశారని చెప్పి కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు ఆరోపించారు. అరెస్టు సమాచారాన్ని భర్త అనిల్కు అందజేశారని మాత్రమే ఆయన చెప్పారు. సాధారణంగా CBI అరెస్టులన్నీ కూడా C R P C section forty one A ప్రకారం నోటీసులు జారీ చేసి విచారణకు పిలిపించి ఆ తర్వాత అరెస్టులు చేయడం అనేది జరుగుతుంటుంది. కానీ కవిత విషయంలో సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ ప్రకారం ఫిబ్రవరిలోనే సమన్లు జారీ చేశారు. వాటిని ఆమె బేఖాతరు చేసింది. తాను సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో ఈ సమన్లను విచారణకు హాజరు కాలేనంటూ ఆమె అప్పుడే తెలియజేశారు. ఆ తర్వాత ఈడీ అరెస్ట్ చేయడం, ఇదే కేసులో ఆమెను కస్టోడియల్ ఇంట్రాగేషన్ కంప్లీట్ చేసి తర్వాత జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా తిహార్ జైలుకి పంపించడం ఇదంతా కూడా జరిగిపోయింది. జైల్లో ఉండగానే CBI ఒక పర్యాయం కోర్టు అనుమతి తీసుకుని ఏప్రిల్ ఆరో తేదీన కవితను ఈ కేసుకు సంబంధించి ప్రశ్నించింది. ఆ తర్వాత ఇప్పుడు నిన్న అరెస్ట్ చేస్తున్నట్లుగా అధికారికంగా ప్రకటించింది. ఇక కస్టడీలోకి తీసుకునే ప్రయత్నం ఇంకాసేపట్లో ప్రారంభమవుతుంది. ఆ మేరకు కోర్టులో వాదోపవాదాలు వినిపించబోతున్నారు. కవిత పాత్ర ఈ లిక్కర్ కుంభకోణంలో ఆ పాలసీ రూపకల్పన కంటే ముందు నుంచి ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ టాప్ లీడర్షిప్ తోటి ఆమె కలిసి మంతనాలు సాగించారు. కుట్రలో భాగస్వామి అంటూ ఇటు CBI అటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రెండు సంస్థలు కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలో ఆ పాత్రను దృష్టిలో పెట్టుకునే ఈరోజు రిమాండ్ కోరే అవకాశం ఉంటుంది. ఆమె దగ్గర నుంచి మరింత సమాచారాన్ని రాబట్టాలి కాబట్టి తమకు కస్టడీకి అప్పగించాలని చెప్పి CBI కోర్టును కోరే అవకాశం ఉంది.
Right Mahatma, thank you.